కాకినాడ రూరల్ నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా డాక్టర్ పితాని అన్నవరం గురువారం నామినేషన్ దాఖలు చేశారు. రాష్ట్రంలో జరగనున్న ఎన్నికల్లో భాగంగా కాకినాడ రూరల్ అసెంబ్లీ నియోజకవర్గానికి గురువారం ఉదయం పదకొండు గంటలకు నామినేషన్ దాఖలు చేశారు. ఆర్ఓ కిషోర్ కు నాలుగు సీట్ల నామినేషన్ పత్రాలను పితాని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దీర్ఘకాలికంగా సేవలు అందించడం జరిగిందన్నారు. ప్రజలు తనను నమ్మి ఓటేస్తే తొలి రోజు నుంచి ప్రజలకు మెరుగైన సేవలు అందించడం జరుగుతుందన్నారు.
కొంతమంది బరిలో దింపడం జరిగింది. వాటిని కూడా కూడా చర్చించడం జరిగింది. వాళ్ళు ఏ పార్టీ ఎప్పుడు ఏం చేసిందో అది కూడా స్పష్టత వస్తుంది. కానీ దయచేసి నేను మా సోదరులందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే విజ్ఞతతో ఆలోచించండి. మన పార్టీ చేసిన అవమానాన్ని గుండె నిండా నింపుకోండి, కసితీరా ఓట్లు వేయండి. కానీ ఆలోచన లేకుండా పార్టీల కవ్వింపులో మీరు భాగస్వాములై ఓటమికి చవి చూసేదానికంటే భారీ ఎత్తున మెజారిటీతో గెలవాలంటే అది ఐక్యతలో సాధ్యం. ఖచ్చితంగా ఆ ప్రాసెస్ జరుగుతుంది. మాట్లాడాము, ఎవరో ఒకరే డిసైడ్ అవుతారు. అయినప్పటికీ సంఘం ఖచ్చితంగా దీనిపైన కూలంకషంగా చర్చించి ఎవరు అత్యధిక మెజార్టీతో గెలుపు అవకాశాలు ఉన్నాయో గెలుపు అవకాశాలకే ఓటేయమని చెప్పి పిలుపునివ్వడం కూడా జరుగుతుంది.
నమస్కారం, నా పేరు డాక్టర్ పితాని అన్నవరం. ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో దిగేందుకు నామినేషన్ దాఖలు చేసి ఉన్నాము. నేను మరి ఎంబీబీఎస్ ఆంధ్ర మెడికల్ కాలేజీలో, ఎండి రంగరాయ మెడికల్ కాలేజీలో చదివి ఎన్నో ఆశలతో, అంటే సమాజానికి మంచి వైద్య సేవలు అందించాలి, సమాజంలో ఉన్న యువత యువకుల్ని మంచిగా చదివించాలనే ఉద్దేశంతో మరి హాస్పిటల్ పెట్టాము. తదనుగుణంగానే నేను ఏదైతే ఏదైతే నేను కలగన్నానో తదనుగుణంగానే నేను మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న, మరి ముఖ్యంగా ఈస్ట్ గోదావరిలో ఉన్న చాలామందికి నేను వైద్య సేవలు అందించాను. అదేవిధంగా డాక్టర్ పితాని అన్నవరం చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి ఒక ట్రస్ట్ పెట్టి దాని ద్వారా అర్హులైన యువత యువకులందరినీ కూడా చదివించాను. మరి నేను అనువాదిని. అంబేద్కర్ గారు ఏమన్నారంటే, నీ సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ సామాజిక వర్గాలకి నువ్వు న్యాయం చేయాలంటే ఆ కీ రాజకీయం దగ్గర ఉంది, నువ్వు ఆ రాజకీయం అనే కీ తీసుకుని నీ సామాజిక వర్గాలకి నువ్వు న్యాయం చేయని చెప్తున్నా చెప్పడం జరిగింది. ప్రస్తుత ప్రస్తుత పరిస్థితుల్లో మరి నా వర్గాలు నా వర్గాలు ఏవైతే ఉన్నాయో అవి రాజకీయంగా మరి అన్యాయానికి గురవుతూ ఉన్నాయి. మరి కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని తీసుకుంటే కనుక నా వర్గాలు దాదాపుగా ఎనభై శాతం ఉన్నాయి. మేము పదే పదే అడిగాము, రాజకీయ పార్టీలను పదే పదే అడిగాము, మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాము, రాజకీయంగా కూడా నా వర్గాలకి మంచి చేయాలని నేను చాలా ఆశ పెట్టుకున్నాము. మరి ఆ ఆశలు మరి నెరవేరాలంటే మేము వయసులో ఉన్నప్పుడే మాకు ఏదైనా అవకాశం ఇస్తే మా వర్గాలకి మరి మేము రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మరి అండదండలు చూపించి వాళ్ళని దారిద్ర్యరేఖ దిగువన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నేను పైకి తీసుకురావడానికి వీలుంటుందని చెప్పేసి పదే పదే రిక్వెస్ట్ చేసాము. మరి వాళ్ళు కనికరించలేదు. మరి తర్వాత మరి మేము ఈ నిర్ణయం తీసుకుని ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాము. మరి ఆ భగవంతుని దయ వల్ల మరి మాకు మా రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ మరి నా అవసరం వాళ్ళకు ఉందని గుర్తిస్తే కనుక డెఫినెట్గా నా పేరు మీద ఓటేస్తారు. ఓటేస్తే కనుక వాళ్ళు ఏదైతే నమ్మకం నా మీద పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా డే వన్ మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా నేను వాళ్ళ సేవలోనే ఉంటానని చెప్పేసి మీ పత్రికాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జై పితాని.